Hello friends, welcome back to our channel. ప్రస్తుత సమయంలో ఈ కామర్స్ వ్యాపారం వేగంగా వృద్ధి చెందింది. ఈ కామర్స్ కంపెనీలు కూడా తమ ఫ్రాంచైజీలను వేగంగా విస్తరించడానికి కారణం కూడా ఇదే. మీరు వ్యాపారం చేయాలనుకుంటే ఫ్రాంచైజ్ వ్యాపారం చేయవచ్చు. ఫ్రాంచైజ్ వ్యాపారం సహాయంతో మీరు ప్రతి నెల పెద్ద డబ్బు సంపాదించవచ్చు. అమెజాన్ డెలివరీ ఫ్రాంచైజీని ఎలా తీసుకోవాలి, దీనికోసం ఎంత పెట్టుబడి అవసరం అవుతుంది అనే పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రాంచైజీ వ్యాపారం తీసుకోవడానికి మీకు పెద్ద పెట్టుబడి, పెద్ద స్థలం అవసరం లేదు. చిన్న మొత్తంలో పెట్టుబడితో ఇందులోకి ఎంట్రీ ఇవ్వవచ్చు. కానీ అమెజాన్ ఐస్పేస్ ప్రోగ్రామ్ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రోగ్రామ్తో కనెక్ట్ అవ్వడానికి స్థలం కూడా మీకు అవసరం లేదు. మీరు దుకాణదారులు అయితే దుకాణంలో ఖాళీ స్థలం ఉంటే అక్కడ నుంచే ఈ కార్యక్రమం మొదలు పెట్టవచ్చు. ఫ్రాంచైజ్ వ్యాపారం ద్వారా ప్రతి నెల వేలాది రూపాయలు సంపాదించవచ్చు. అమెజాన్ నా వద్ద స్పేస్ ప్రోగ్రామ్ను ప్రారంభించింది. తద్వారా వీలైనంత త్వరగా డెలివరీ అవుతుంది. దీని కింద మీకు స్థలం, సమయం ఉంటే మీరు మీ ప్రాంతంలో అమెజాన్ కోసం స్థానిక డెలివరీ పనిని చేయవచ్చు. ప్రతి డెలివరీకి మీకు కమిషన్ లభిస్తుంది. దీంతో సంస్థ పని కూడా త్వరగా సులభంగా జరుగుతుంది. అలాగే మీరు కూడా మంచి ఆదాయాన్ని పొందుతారు. ఎస్ ప్రోగ్రాంలో చేరడం ద్వారా మీకు సైడ్ ఇన్కమ్ పొందవచ్చు. మీరు దుకాణదారుడు అయితే ఉంటే ఈ వ్యాపారంలోకి దిగవచ్చు. ముందుగా డెలివరీ వస్తువులను మీ షాప్లో ఉంచుకోండి. ఆ తర్వాత వాటిని మీరు పంపిణీ చేయండి. మీరు గరిష్ట విస్తీర్ణం 2-3 కిలోమీటర్ల డెలివరీ కోసం అదే మొత్తంలో వస్తువులు అందుబాటులో ఉన్నాయి. ఇది 2-3 గంటల్లో పూర్తవుతుంది. ఇందులో చేరడానికి మీరు ఒక్క రూపాయిని ఫ్రాంచైజ్ ఛార్జీగా లేదా రిజిస్ట్రేషన్ కోసం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ సౌకర్యవంతమైన సమయంలో ఇందులో ఉపయోగించవచ్చు. అలాగే ఒక కస్టమర్ మీ దుకాణానికి వచ్చి డెలివరీ తీసుకుంటే మీరు కూడా కొత్త కస్టమర్లను పొందుతారు. ఈ ప్రోగ్రాంలో చేరడానికి బైక్తో పాటు స్మార్ట్ ఫోన్ అవసరం ఉంటుంది. అంతేకాకుండా డెలివరీ చేయాల్సిన వాటిని స్టోరేజ్ చేసుకునేందుకు కొంత స్థలం అవసరం ఉంటుంది. ప్రతి డెలివరీ పైన 15-20 వరకు లభిస్తాయి. మీరు కూడా ఈ ప్రోగ్రాంలో చేరాలనుకుంటే మీకు స్థలం ఉందని అంటూ గూగుల్, అమెజాన్లో పోస్ట్ చేయండి. అంతే, మీకు ఫోన్ వస్తుంది. ఆ తర్వాత మొత్తం సమాచారం లభిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.